హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియోలో అటుకుల పులిహోరని చూపించబోతున్నానండి. నార్మల్గా పులిహోర అంటేనే రైస్తో చేసుకుంటూ ఉంటామండి, కానీ ఇలా డిఫరెంట్గా అటుకులతో చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మనకు వచ్చేది కృష్ణాష్టమియే కాబట్టి కృష్ణాష్టమి రోజు ఈ అటుకుల పులిహోరను కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ అటుకుల పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్లో ఒక జాలి గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల వరకు అటుకులను వేసుకోవాలి. మనం ఎప్పుడైనా అటుకుల పులిహోర చేసుకునేటప్పుడు అటుకులు కొంచెం మందంగా ఉన్నాయి తీసుకుంటే బాగుంటాయండి. ఈ విధంగా అటుకులను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అటుకుల పైన కొద్ది కొద్దిగా నీళ్లను పోసుకుంటూ అటుకులను బాగా నాననివ్వాలి. మరీ ఎక్కువ వాటర్ని వేసుకోకూడదండి. ఎక్కువ వాటర్ని అనేది కనుక మనం వేసేసుకుంటే అటుకులు ముద్ద ముద్దగా అయిపోతూ ఉంటాయి. అటుకుల్లో తగినంత వాటర్ని వేసుకొని అడుగునున్నవి అలానే పైనున్నవి కూడా అటుకులను బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అటుకులన్నిటినీ కూడా తడుపుకున్న తర్వాత రెడీగా ఈ అటుకులను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దీనిపైన ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 నుంచి 3 స్పూనుల వరకు నూనెను వేసుకోవాలి. నూనె బాగా మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి 2 స్పూనుల వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలను వేసుకున్న తర్వాత పల్లీలను కొంచెం వేగేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు పచ్చి శనగపప్పుని వేసుకోవాలి. అలానే 1 స్పూన్ వరకు మినప్పప్పును వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు ఆవాలని, అలానే కారానికి తగ్గట్టుగా ఒక 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. అలానే ఒక 3 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పులిహోరకి కావాలంటే పూర్తిగా పచ్చిమిర్చినైనా లేదంటే పూర్తిగా ఎండుమిర్చినైనా కూడా వేసుకోవచ్చండి. ఇలా రెండు కలిపి వేసుకున్నా కూడా టేస్ట్ అనేది మనకి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును వేసుకుని ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు చక్కగా వేపుకోవాలి. తర్వాత ఇందులోకి అర స్పూన్ వరకు పసుపుని, చిటికెడు ఇంగువని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత పసుపులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు 1 నిమిషం పాటు వీటిని వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న అటుకులు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. అటుకులను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పుని వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 నిమ్మ చెక్క బద్దలను పిండుకోవాలి. ఈ విధంగా 2 నిమ్మ బద్దలను పూర్తిగా పిండేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చివరిగా గుప్పెడు కొత్తిమీరని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా పూర్తిగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా కలిసేటట్టుగా కలిపేసుకున్నాము అంటే మనకి atukula pulihora అనేది రెడీ అయిపోయినట్లేనండి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈ అటుకుల పులిహోరని రెడీ చేసేసుకోవచ్చు. మరి ఎప్పట్లానే రొటీన్ టిఫిన్స్ కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా అప్పుడప్పుడు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.